Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
Ayodhya Rama జన్మభూమి, ఆ బాలరాముడు కొలువై ఉండబోతున్న ప్రదేశం అంగరంగ వైభవంగా, అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ నెల 22న ఆ బాలరాముడి ప్రతిష్టాపన జరగనుంది. అయితే ఆ కార్యక్రమానికి సంబంధించి ఎన్నో ప్రత్యేక విశేషాలు ఉన్నాయి. తరతరాలుగా నిలిచిపోయే ఆ గుడికి సంబంధించి ఒక్కో వస్తువు ఒక్కొక్కరు తయారు చేసే అదృష్టం కలుగుతోంది చాలామందికి. అలా మన హైదరాబాద్లోనే గుడికి సంబంధించి తలుపులు, పాదాలు తయారు చేస్తున్నారు. ఇక ఇప్పుడు బాలరాముడి విగ్రహం తయారు చేసే అదృష్టం కర్ణాటకకు చెందిన శిల్పికి కలిగింది. అయోధ్యలోని నూతన రామాలయంలో జనవరి 22న కొలువు తీరనున్న రాముని విగ్రహం ఫైనల్ అయింది. కర్ణాటకకు చెందిన శిల్పి అరుణ్ యోగిరాజ్ తీర్చిదిద్దిన విగ్రహాన్ని ఎంపిక చేశారు. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. రాముడు ఎక్కడ ఉంటాడో అక్కడ హనుమంతుడు ఉంటాడు. అయోధ్యలో శ్రీరాముని ప్రతిష్టాపన కోసం విగ్రహాన్ని ఎంపిక చేశారు. మన దేశపు ప్రఖ్యాత శిల్పి అరుణ్ యోగిరాజ్ తయారు చేసిన రాముని విగ్రహాన్ని అయోధ్యలో ప్రతిష్ఠించనున్నారు. రాముడు హనుమంతునికి మధ్యనున్న అవినాభావ సంబంధానికి ఇది మరొక ఉదాహరణ. హనుమంతుని జన్మభూమి అయిన కర్ణాటక నుంచే శ్రీరామునికి సేవా కార్యక్రమం జరిగింది అనడంలో సందేహం లేదు అని ఆయన రాసుకొచ్చారు. అయోధ్య రామాలయ ట్రస్ట్ నేపాల్లోని గండకీ నదితో పాటు కర్ణాటక, రాజస్థాన్, ఒరిస్సా నుండి శ్రీరాముని విగ్రహ రూపకల్పనకు మొత్తం 12 నాణ్యమైన రాళ్లను సేకరించింది. ఈ రాళ్లన్నిటినీ పరీక్షించగా కేవలం రాజస్థాన్, కర్ణాటక రాళ్లే విగ్రహాల తయారీకి అనువుగా ఉన్నట్లు గుర్తించారు. వాటిల్లో కూడా కర్ణాటకలో లభించిన శ్యామశిల, రాజస్థాన్లోని మక్రానాకు చెందిన మార్బుల్ను ఎంపిక చేశారు. మక్రానా రాయి ఎంతో విశిష్టమైనది. అలాగే కర్ణాటకలోని శ్యామశిల శిల్పాలు చెక్కేందుకు అనువుగా ఉంటుంది. ఈ రాళ్ళు నీటి నిరోధకతను కలిగి ఉంటాయి, సుదీర్ఘ జీవితకాలాన్ని కూడా కలిగి ఉంటాయి. దీంతో ఆ రాయితో రాములవారి విగ్రహాన్ని తయారు చేయించారు. ప్రఖ్యాత శిల్పి యోగిరాజ్ శిల్పి కుమారుడు అరుణ్ యోగిరాజ్ ఎంబీఏ పూర్తి చేశారు. ఇతను యోగిరాజ్ కుటుంబంలో 5వ తరం శిల్పి. అరుణ్ యోగిరాజ్ 2008లో ఉద్యోగం మానేసి పూర్తి స్థాయి శిల్ప కళాకారుడిగా మారారు. అరుణ్ యోగిరాజ్ మహారాజా జయచామరాజేంద్ర వడయార్తో సహా అనేక ప్రముఖుల విగ్రహాలను తయారు చేశారు. కేదార్నాథ్లో స్థాపించిన ఆదిశంకరాచార్య విగ్రహాన్ని రూపొందించారు. అలాగే మైసూర్లో మహారాజా శ్రీకృష్ణరాజా వడయార్, నాలుగవ స్వామి రామకృష్ణ పరమహంస పాలరాతి విగ్రహం మొదలైనవి తీర్చిదిద్దారు. ఇండియా గేట్ దగ్గర కనిపించే నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహం కూడా అరుణ్ యోగిరాజ్ రూపొందించినదే. ఇక ఇప్పుడు ఆ రాముడి విగ్రహం తయారు చేసే అదృష్టం కలిగింది అతనికి. నిజంగా ఎంతటి భాగ్యమో కదా. మీరు చూసారా విగ్రహాన్ని? మీకెలా అనిపించింది? కామెంట్ చేయండి.